ఎక్కడికి వెళ్తాను, ఎవరితో కొనుక్కుంటాను అని ఇదే రోజు గోల. తాగేసి వచ్చి కొట్టడం, తిట్టడం.
మాకు ఎవరు లేరు, అక్కే మమ్మల్ని చూసుకుంటుంది. వాడు తాగొస్తాడు, ఇంట్లో ఉంటాడు అంతే. అక్క ఇప్పుడు బయటికి వెళ్తే ఎవరి దగ్గరికి వెళ్తున్నావు, ఏడికి వెళ్తున్నావు, రోజు ఇవే మాటలు. చెప్పింది మాట వినాక రాక ఇంటికి వెళ్దాం రాక.
రానన్న రానన్న
పిచ్చి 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 చేస్తున్నావు ఏంది?
గమ్మున్నా.
ప్లీజ్ అన్నయ్య, మీరే ఏదో ఒకటి చేయండి.
నేను చేస్తాను అన్న, నేను చేస్తాను.
లేవు.
పైకి లే, పైకి లే, పైకి లే నాన్న, లే. నేను చేస్తాను అన్నప్పుడు చేస్తాను. సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. వీడియో ఏంటంటే భార్యాభర్తల మధ్య గొడవతో స్టార్ట్ అయ్యి ఆ భార్య అనే అమ్మాయి చనిపోవడానికైతే ప్రయత్నించింది. సో ఆ సమయానికి మనం అక్కడ ఉండడం వల్ల మా టీము కొద్దిగా సేవ్ చేయడం అయితే జరిగింది. నా సైడ్ ఏంటంటే కొద్దిగా రిస్క్ అవుతుంది, ఏదన్నా ఇబ్బంది అయితే మన మీదకి వస్తుంది అనేసి నేను మా టీంలో ఒక అబ్బాయిని అయితే రికార్డ్ చేయమని చెప్పాను. సో అందువల్ల అయితే ఈ వీడియో పెడుతున్నాను. దీంట్లో ఏంటంటే కొన్ని సీన్స్ అయితే కట్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే యూట్యూబ్ సైడ్ నుంచి మనకి ఈ వీడియోకి పర్మిషన్ అయితే ఇవ్వలేదు, అంటే అప్లోడ్ చేయడానికి పర్మిషన్ ఇవ్వలేదు. సో అది ఎందుకంటే ఆ వీడియో అనేది కొద్దిగా సైట్ కిందకి వస్తుందనే ఒక అభిప్రాయంతో మనకు పర్మిషన్ ఇవ్వలేదు. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే అమ్మాయిని అయితే కాపాడాము. మీరైతే వీడియో చూడండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
పిచ్చిదానివా నువ్వేమన్నా?
వద్దు, నాకు అసలు బతకాలని లేదు.
ఎందుకు ఏమని చెప్పు?
నా
మా బావ రోజు టార్చర్ అక్క, అసలు
టార్చర్ పెడితే చనిపోతారా ఎవరన్నా?
ఈ బతుకు ఉండే కన్నా ఇలా రో రోజు చచ్చే కన్నా ఒక్కసారి చచ్చిపోతే దరిద్రమే పోతుంది.
రోజు డౌట్ పడడం, అనుమానం.
నీ పిల్లలు ఏం కావాలనుకుంటున్నావు నువ్వు? నువ్వు చనిపోతే
వాళ్ళు చనిపోతారు అంతే.
మాకు ఎవరు లేరు, అక్కే మమ్మల్ని చూసుకుంటుంది. వాడు తాగొస్తాడు, ఇంట్లో ఉంటాడు అంతే. అక్క ఇప్పుడు బయటికి వెళ్తే ఎవరి దగ్గరికి వెళ్తున్నావు, ఏడికి వెళ్తున్నావు, రోజు ఇవే మాటలు.
అమ్మా నేను చెప్పేది వింటావా? ఒక్క నిమిషం ఉండు. అన్నగా చెప్తాను, ఆలోచించు. నీకేం కాదు, నేను మాట్లాడతాను మీ అన్న, మేము బావతో వచ్చి, ఓకేనా?
మా ఇంటి ముందు పెద్ద మనుషులను కూడా పెట్టించి మాట్లాడించామన్నయ్య, అయినా పట్టించుకోవట్లేదు వాడు.
ఎందుకన్నా ఎన్ని చేసి ఎంత చేసినా మారడతాను, మారడు.
చనిపోతే మారుతాడా?
అప్పుడన్నా పిల్లల్ని నా చెల్లెల్ని బాగా చూసుకుంటారు కదా.
పిల్లలు ఏం కావాలి? నువ్వు చనిపోతే వాళ్ళని కూడా ఏమన్నా చేస్తే ఏం చేస్తావు నువ్వు?
ఏ వర్క్ వెళ్తా అంటే ఎక్కడికి వెళ్తాను, ఎవరితో కొనుక్కుంటాను అని ఇదే రోజు గోల. తాగేసి వచ్చి కొట్టడం, తిట్టడం.
ఏడవకురా.
ఏం చేయాలక్క, ఏడోకి ఏం చేయాలి చెప్పక్క.
ఇప్పుడు చనిపోతే ఏమొస్తుంది చెప్పు నీకు?
నేను ఆ టార్చర్ వల్లేనక్క,
అన్ని పిచ్చి దాని లేక చేస్తే చనిపోతే ఏమొస్తుంది?
నేను ఆ టార్చర్ వల్లేనక్క, నా వల్లగా.
మీ మమ్మీ డాడీ లేరని అంటున్నావు, మీ చెల్లెం కావాలి, మీ పిల్లలు ఏం కావాలి?
ఏడవకు ఊరుకో.
పిల్లలు ఏం కావాలి చెప్పు? నువ్వు చనిపోతావు ఎట్లా చెప్పురా? పిచ్చి పిచ్చి పనులు ఎందుకు చేస్తున్నావు?
వాడికాడికి పోతాను వీడికాడికి పోతాను అని ఎంత తాగి అంత చేస్తాను.
అన్న నీకు ఏం ఇబ్బంది ఉండదు, నేను వస్తాను మాట్లాడతాను అన్న. నువ్వు ఇట్లాంటి పిచ్చి పనులు చేసుకుంటే నీ పిల్లలు ఇదంతా
నీ పిల్లలు ఏం కావాలి, మీ చెల్లెం కావాలి, మమ్మీ డాడీ లేరని అంటున్నావు, వాళ్ళ ఏ పరిస్థితి ఏంది చెప్పు? నువ్వు చనిపోతే
నాన్న కాలు చూడు ఎట్లా కొట్టుకున్నాను చూడు.
నువ్వు చనిపోతే వాళ్ళ పరిస్థితి ఏంది చెప్పు?
మరి ఏం చేయాలి పక్క, చనిపోక ఏం చేయాలి?
వాళ్ళు కూడా నిన్ను నమ్ముకునే ఉన్నారు కదా.
అందరం చచ్చిపోతాను పోతుందా?
మా పిచ్చి పనులు చేయొద్దు, నీ వల్ల మళ్ళీ అమ్మాయి ఇబ్బంది పడుతుంది.
పిచ్చి పనులు వేయొద్దు.
అందరం చచ్చిపోతుందా?
లే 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 ఇంటికి పోదాంలే.
ఇక్కడ కూర్చుందిరా, ఇక్కడ కూర్చో.
ప్రాబ్లం మొత్తం మా బావే అన్నయ్య. మొత్తం రాత్రి తాగి రావడం, టార్చర్ చేయడం, అసలు ఇంటి పక్కన చుట్టాలు పరువు కూడా లేకుండా చేస్తున్నాడు.
వద్దక్క, అసలు బతకాలని లేదక్క.
అదే దేనికి
ఎందుకక్క ఈ బతుకు బతికే కన్నా చచ్చిపోయేదైనా.
చచ్చిపోతే ఏమొస్తుంది నీకు?
వద్దక్క
అమ్మా గో ప్రశాంతం
చనిపోతే ప్రశాంతంగా ఉంటారా వాళ్ళు?
అంతే.
కొద్దిసేపు ఉండు, నీ బాధ ఏందో చెప్పు, నేను మాట్లాడతా. తర్వాత నీకు నచ్చింది చేసుకుందులే, నేను ఆపను, అర్థమైందా? నువ్వు ఊరికనే పిల్ల పిల్ల చేష్టలు చేసావు అనుకో, ఏమైనా అయితే వద్దు నాన్న బాధ్యత. అమ్మాయి నీ చెల్లెలు ఏమవుతుంది, తల్లిదండ్రులు లేరు నీకు అంటున్నావు.
నా చెల్లె
మరి మీ చెల్లెం కావాలి, మీ పిల్లలు ఏం కావాలి?
ఏం చెప్పాలక్క?
వాళ్ళు కూడా నిన్ను నమ్ముకునే ఉన్నారు కదరా.
మా నువ్వు ఏడవద్దమ్మా, నువ్వు ఏడిస్తే ఇంకా ఏడుస్తుందాన్ని.
నువ్వు చనిపోతే వాళ్ళు ఏం చేస్తారు చెప్పు?
సైలెంట్గా ఉండు, సైలెంట్గా ఉండు చెప్తాను. అమ్మా
సైలెంట్, ఏడవకు, ఏడవకు, సరేనా?
నాన్న నువ్వు ఏడవద్దు, గమ్మున్నా ప్లీజ్.
ఏడవకు.
ఏమనవద్దు, నేను వచ్చి మాట్లాడతా మీ ఇంటికాడ. ఆయన ఏమన్నాడమ్మా?
అన్న మీ
బయటికి వెళ్ళిన అనుమానం, ఎవరితో వెళ్ళావు, ఎక్కడికి వెళ్ళావు, ఎందుకు ఇంత ఫోన్ బిజీ, ఎవరితో మాట్లాడుతున్నావు, ఇవంతా ఒక టార్చర్ అన్నయ్య మాకు.
ఏం కాదు నాన్న, నేను వస్తాను ఇంటికి మాట్లాడదాము. నువ్వు మరి అక్కని ఎందుకు వచ్చే వదిలేసావు నువ్వు ఇప్పుడు?
నేను కాలేజీకి వెళ్ళి వస్తున్నా అన్నయ్య, ఇంటికి వెళ్ళేసరికి ఈమె లేదు. నేనేమో వెతుక్కుంటూ వస్తున్నా, పిల్లలు ఏమో అక్కడ ఏడుస్తున్నారు.
కాదక్క, ఇప్పుడు పిల్లలు నీకేమైనా అయితే పిల్లలు ఏం చేయాలక్క?
అమ్మ నాన్న లేనందుకు మమ్మల్ని అందరినీ ఈమె చూసుకుంటుంది. ఇప్పుడు నువ్వే ఇలా అయిపోతే మేము ఏమైపోమంటావు చెప్పు?
రోజు ఆ నరకం పడమంటావా?
మరి మేమేం చెప్పమంటావు చెప్పు?
అక్క నీ తమ్ముడు అనుకో, నీకేం ప్రాబ్లం ఉన్నా నేను చూసుకుంటా, వస్తా మీ ఇంటికి. ఒకళ్ళు నేను ఏమైనా అన్నాడు అనుకో, మా ఇంటికాడ వచ్చింది, ఓకేనా?
ఎందుకన్నా మీరు వచ్చి మళ్ళీ మీరు కానీ మిమ్మల్ని ఏదో ఒకటి అంటాడు.
నీకేం కాదక్క, నేను చెప్పాను కదా, ఆయన అంత అయితే నేను చూసుకుంటా.
లేదు అసలు వద్దు, మీరు రావద్దు, నా సావు నేను సావనండి.
సావస్తాను సస్తాను అన్నద్దక్క, నీ ఒక్కదాంతో పోదు. మీ చెల్లి జీవితం ఏం కావాలా, నీ పిల్లల జీవితం ఏం కావాలా?
ఆయన్ని ఆలోచించుకుంటే రోజు నేను నరకం పడలేను.
నరకం అంటే మనం ఆలోచించే కొద్దీ నరకంగానే ఉంటుంది అక్క. సమస్య ఏం కాదు, ప్రతి ఒక్కరికి వస్తాయి సమస్యలు. ఇదేం కాదు అనుకుని ధైర్యంగా పోతే పోతాయి. ఈ రోజు ఉన్న కష్టం రేపు ఉండదక్క. మరి నువ్వు ఎందుకు ప్రతిరోజు ఇట్లా బాధపడుతున్నావు చెప్పు? నేను మాట్లాడతా మీ హస్బెండ్తో.
రా వద్దు అసలు ఇంటికి వద్దునే వద్దు, అసలు నేనే రాను ఇంటికి ముందు.
దేనికి చెప్పు, దేనికి రా?
ఎందుకు చెప్పు? ప్రతిదీ అనుమానం అనుమానం అనుమానంతోనే చంపేస్తాడు రోజు.
ఇక్కడున్నా కాటినున్నా రెండు ఒకటే ఆయనా.
పిల్లల్ని సాకాలి కదా, చెల్లెల్ని కాలేజీ పంపించుకోవాలి, ఫీజులు కట్టుకోవాలని ఏదో పనికి వెళ్తాన్నా. వెళ్తా అంటే తాగేసి వచ్చి వాడికి అడిగిపోతాను, వీడికి అడిగిపోతాను, వాడు ఎలా చూసుకున్నాడు, నేను బాగా చూసుకోవడం లేదా అని మాట్లాడుతాను. ప్రతిరోజు ఇదే టార్చర్ నాకు.
నిన్ను నమ్ముకుని ఉన్నారు కదరా వాళ్ళు, నువ్వు చనిపోతే వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంది చెప్పు.
అవసరమైతే అందరం చనిపోతాం.
అనేది తిట్టాడని చనిపోవాలనుకుంటున్నావు. ప్రాణం విలువ తెలియటం లేదు నాన్న.
నాకు వద్దు అసలు, వద్దునే వద్దు అసలు.
నీ ఒక్కదాంతో పోదు నాన్న అది. మీ చెల్లెళ్ళకి నీ ఫ్యామిలీకి ఎంతమంది బాధపడతారు నేను తలుచుకొని చెప్పు.
ఎవరు లేరు, మా మేమే, నాకు ఇద్దరు పిల్లలు, నా చెల్లెలు, అంతే, ఇంకెవరు లేరు.
ఏంది నాన్న పిచ్చికి పిచ్చిగా మాట్లాడతాను నేను? నీకు ఒక్కదానికే వచ్చే సమస్యలు ఏ ఫ్యామిలీలో లేవు ఈ విధంగా. మరి నువ్వు ఇట్లా చేసుకుంటే నీ ఒక్కదాంతో పోదు. వాళ్ళు ఏం చేసుకోవాలి మళ్ళీ?
ఒకళ్ళు
నీ పిల్లలు ఏం అవ్వాలా?
అందరినీ అందరం ఇంటికి వెళ్ళేదన్నా ఏదో ఒకటి చేసుకొని అవసరమైతే.
పిచ్చి పిచ్చి పనులు చేయదు గమ్ముండు నాన్న. మెంటల్ అట్ట నీకేం అర్థం కావటం లేదు.
మెంటల్ లేదు ఏం లేదన్నా, టార్చర్ పడే బదులు ఈ సావేనయ్యం.
అన్న అన్న మీ ఇంటికి నేను వస్తా ఇప్పుడు. మీ ఇంటికి వచ్చేసి వాడు ఏది చేస్తాడు ఏం చేస్తాడు నేను వచ్చి మాట్లాడతా.
వద్దన్నా, ఎందుకన్నా మీరు రావడం? మీరు వచ్చి మీరు కానీ అల్లరవుతారు.
నేనేం కాను, వాడు ఏం చేస్తాడు నేను చూసుకుంటాను గమ్ముండు.
ఇది మూడోసారి అన్నయ్య. ఇంతకుముందు ఒకసారి ఉంది, ఒకసారి ఏమో పురుగుల మందు తాగింది.
అసలు ఏంది ప్రాబ్లం ఏంది అసలు మీ ఇంటికాడ?
కాల్ అసలు ఆయనకు ఎవరేమైనా చెబుతున్నారా ఏంటో ఏం అర్థం అవ్వట్లేదు అన్నయ్య. పిల్లల్ని కూడా అనుమాన పెడతాడు, అంటే పిల్లలు నా పిల్లలేనా, వీళ్ళు ఎవరికి పుట్టారు అట్లా ఇట్లా మాట్లాడతాడు.
నాకు పిల్లలు వద్దు, ఎవరొద్దు.
నీకు గుర్తుకు రావటం లేదు వాళ్ళు.
ఎందుకు గుర్తు రారు? నేనేం కనలేదా?
ఒక్కొక్కరు ప్రాణం కోసం ఎన్ని కష్టాలు పడుతున్నారు, ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉన్నారు తెలుసాక నీకు? నువ్వు ప్రాణం కోసం సింపుల్గా దూకేస్తున్నావు. నువ్వు మంచిగా ఉన్న అమ్మాయివి ఏదో చిన్న సమస్య వచ్చిందని చచ్చిపోవాలి నువ్వు అనుకుంటున్నావు.
చిన్న సమస్య ఎందుకు అవుతుంది అన్న ఇది?
అక్క మనం సాల్వ్ చేసుకోకపోతే పెద్దదే అవుతుంది. నేను చేస్తానంటున్నాను కదా,
వద్దన్న, మీరు రావద్దు. మీరు కానీ నిజంగా అల్లరవుతారన్న మిమ్మల్ని ఎలా మాట్లాడతాడని తెలీదు.
మేమైనా పర్లేదు, అర్థమైందా? నేను అబ్బాయినా కదా, అయినా కూడా పర్లేదు, నీకేం ప్రాబ్లం రానికి నేను చేస్తాను, ఓకేనా?
లేరు రారా,
హాయ్ సైలెంట్గా ఉండు, గమ్మునుండు,
నాకు
వద్దు, రారా, చనిపోతా.
నేను వస్తానని చెప్పాను కదా.
ఫస్ట్ ఆగు,
ఎందుకు ఇట్లా పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు?
చెప్పే కొంది నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతావు, నువ్వు అర్థం చేసుకోవు ఇంత మాత్రం.
లేదా
మాకేమైనా పిచ్చే నిన్ను వచ్చి ఇట్లా చేయడం కాపాడడానికి,
అన్నయ్య చెప్తా అంటున్నాడు కదా, ఒకసారి విందాము.
వద్దు అసలు, నీకు తెలియదారా? ఇప్పుడు వాళ్ళని కానీ అడిగి వచ్చినాక బతనం చేద్దామా చెప్పు?
ఓకేనా? ఏం కాదులే అక్క, అదే అవి పద్మం అయితే అయినా నేను సైలెంట్గా ఉండు. ఇంటికి పోదాం లేండి అక్క, మన తీసేయి
లేవు కేసు అక్కడే ఉంది అనుకుంటా,
రాను, ఇంటికి వద్దునే వద్దు,
అక్క. అక్క పోదాము, రెండు నిమిషాలు ఇంటికి నేను క్లియర్ చేస్తా, గమ్మున సైలెంట్.
లేవు సరేనా?
వద్దు అసలు ఇంటికి వద్దు.
నేను ఇంటికి తోడుకుపోయి వదిలేస్తా, నీకు నచ్చినట్టు మళ్ళీ వచ్చి దూకేద్దు, నేనేం బాధపడను. ఒకసారి పిల్లల మొహం చూసి వద్దురా లే.
రాను
నేను చెప్పినాక తర్వాత నువ్వు వచ్చింది ఇంకే నీ ఇష్టం ఇంకా, సరేనా?
వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, వెళ్ళిపోరా నువ్వు కానీ ఇంటికి వెళ్ళిపో,
సరే వెళ్ళిపోతాము, ఇగో మాట్లాడి వెళ్ళిపోతాం, సరేనా?
ఏందక్క ఇలా మాట్లాడతావు?
ఇంటికి వెళ్ళిపోరా నువ్వు, ఇంటికి వెళ్ళిపో అక్క, మీరు వెళ్ళిపో.
మనం ఇంటికి వెళ్దాం రా ఫస్ట్, పిల్లలు
ఇంకో ఫస్ట్ మేము
రాను
చూస్తున్నారు రా.
మాట్లాడినాక, ఇగో మీ పిల్లల దగ్గరికి పోయినాక ఒకసారి మాట్లాడినాక నీ ఇష్టం, నువ్వేమన్నా చేసుకో, సరేనా?
రాను,
లేవు,
మళ్ళీ ఎక్కడికాడికి ఇంటికి పోదాం రా.
నేను రాను, ఈయనే ఉంటా నేను, చచ్చిపోతా, ఈయనే ఉండిపోతా అంతే.
ఏం ఏడా ఉంటావు నైట్ అంతా? ఎంతసేపు ఉంటావు ఇక్కడ?
నేనైతే రాను, యాడికి రాను.
నేను ఆడబిడ్డను చూస్తున్నానమ్మా, చెంప పగిలిపోతుంది కొట్టాను అనుకో, నేను ఇంకా ఇంకే బాధలో ఉండవా అమ్మ, బాధపడతాను సైలెంట్గా ఉండా. పిచ్చోళ్ళమ్మా, నేను ఇక్కడ కనిపెట్టుకునేది నీకోసం. చెప్తా ఉంటే నీ నీ ప్రాబ్లం ఏం చెప్తున్నా నీకు ఒక్కటే, నాకు అన్నా నాకు ఇది జరగడం లేదంటే నేను వచ్చేస్తా నీకు. నీకు దాన్ని చెప్పక నేను చచ్చిపోతా చచ్చిపోతానంటే ఏంది ప్రాబ్లం చెప్పు.
ఏం చెప్పాలన్నా, ప్రతి దానికి అనుమానం, అనుమానంతోనే చంపేస్తాండు నన్ను.
సరే నాన్న మాట్లాడదాం నాన్న,
చచ్చిపోవాలని ఉంది ఆ కొట్టిన
అన్నయ్య మాట్లాడుతా అంటున్నారు, ఒక్కసారి విందాం అక్క, ఒకసారి చూద్దాం బావ మారుతాడేమో అక్క,
నేను వచ్చి మాట్లాడతాను నాన్న. నా మాట నమ్మకోలేదా? వాడు మారినా మారకపోయినా నేనుండా.
మారడు.
ఒకళ్ళు మారకపోయినావు అనుకో నేను తీసుకుపోతాను కదా, వాడిని బొక్కలో పెడితే నేను మా ఇంటికి తీసుకుపోతా, అర్థమైందా? నీకేం ప్రాబ్లం లేకుండా నేను చూసుకుంటా. ఆ అమ్మాయి ఎంత బాధపడుతుంది చూడు.
ప్లీజ్ అక్క, దండం పెడతా అక్క, ఇంటికి వెళ్దాం రా అక్క, కాళ్ళు పట్టుకుంటా రా అక్క, ఇంటికి వెళ్దాం రా అక్క. అమ్మ నాన్న లేననుకో నువ్వే కదా అక్క మాకు అంతా, ఇంటికి వెళ్దాం రా అక్క, రా అక్క, పిల్లలు చూస్తుంటారు రా అక్క.
వద్దురా
నువ్వు ఉండవని ధైర్యంతో అమ్మాయి చదువుకుంటుంది, ఒక పెళ్లి చేస్తుంది, మా అక్క ఉంది నాకు సపోర్ట్గా అనేసి అన్నీ అనుకుంటుంది. నువ్వు అనేది లేకపోతే అమ్మాయి జీవితం ఏం కావాలా?
అనుకుంటాను
ఇప్పుడు జనరేషన్ ఎట్టుంది, ఎంతమంది అబ్బాయిలు ఏ విధంగా ఎట్టుంటుంది ఒకసారి ఆలోచించావా? నీ పిల్లల జీవితం ఏమైంది? పిల్లలు స్కూల్ నుంచి వచ్చి ఉంటారు అంటుంది అమ్మాయి. ఇప్పుడు నువ్వు వచ్చే లోపల పిల్లలు వచ్చే లోపల అమ్మ లేదనుకుంటే వాళ్ళు ఎంత బాధపడతారు?
చచ్చిపోయిందని చెప్పండి.
పిచ్చిదాను కూడా నువ్వు చచ్చిపోయిందాను చచ్చిపోయిందాను వస్తే ఆ బిడ్డల జీవితం ఏం కావాలా? నువ్వేమో లక్షలంగా వెళ్ళిపోతావు, ఆ బిడ్డలు
వాళ్ళు చనిపోతారు ఒక రెండు రోజులు, లేకుంటే ఏడన్నా అనాథాశ్రమంలో పోయి ఉంటారు.
చనిపోతారు.
మరి నేనక్క, మరి నేనేం కావాలి చెప్పు, మరి నన్నెందుకు చూడట్లేదు నువ్వు?
వాళ్ళు మంచిగా చూసుకుంటారా?
ఇంటికి వెళ్దాం రా అక్క, అక్క ప్లీజ్ అక్క రా అక్క.
వద్దురా,
చెల్లి కోసం నా కోసం రా, అర్థమైందా?
రాను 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 రాను, వదిలే, వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
సరే ఏం చేయాలి చెప్పు, వదిలేసి మేము ముగ్గురం వెళ్ళిపోతాను అన్న, నీ ప్రాబ్లం ఏం చెప్పు.
నేను నాకు చదివే ప్రాబ్లం అదే
సరే ఏం చేయాలి చెప్పు. ఓన్లీ నీ మొగుడేది ప్రాబ్లం కదా, మరి ఆయన వదిలేసి పక్కన ఉండొచ్చు కదా హ్యాపీగా.
ఉన్నా కానీ అక్కడికి వస్తాడు.
ఎక్కడికి వస్తాడు? నేను ఉన్నాను కదా, నీకెందుకు? నేను క్లియర్ చేయకపోతే నువ్వు అట్ట చచ్చిపోమ్మ వచ్చి, నేనేం నేను ఆపను, అర్థమవుతుందా?
లేదు
నువ్వు ఇన్ని రోజులు బాధలు అనిపించినావు, ఒక రెండు రోజులు నా కోసం నువ్వు, నేను నీ సమస్య క్లియర్ చేయకపోతే ఇప్పుడు మాట్లాడు.
వినను, అసలు ఎవరు చెప్పిన మాట వినను.
అక్క అన్నయ్య చెప్తా అన్నాడు కదా, ఒకసారి విందాం అక్క.
చిన్న చిన్నగా పోయే సమస్య నువ్వు పెద్ద చేసుకుంటున్నావు అన్న.
ఏడవద్దు నాన్న, లే లే పైకి లే, లేనన్నా.
లేవు
మళ్ళీ నువ్వు ఏడ్చినావంటే ఆమె ఏడుస్తుంది. లే అన్నప్పుడు లే, నేను చేస్తాను అన్న, నేను చేస్తాను,
ప్లీజ్ అన్నయ్య, మీరు ఏదో ఒకటి చేయండి.
లేవు.
పైకి లే, పైకి లే, పైకి లేనన్న లే, నేను చేస్తాను అన్నప్పుడు చేస్తాను. నువ్వు బాధపడ్డావు అనుకో, ఆమె కూడా ఇంకా బాధపడుతుంది. నువ్వు ధైర్యం చెప్పాల్సింది పోయి నువ్వు బాధపడ్డావు అనుకో.
ఇప్పుడు మాకు తోడెవరు? ఆమెకు నేను తోడు, నేను నాకు ఆమె తోడు. ఈమె ఇట్లా చేస్తుంటే నేను ఇంకేం చేయను
ఆ, తల్లి లేక అందరు ఎంత తల్లాడుతుర్రో సమాజంలో చూస్తూనే ఉన్నావు కదా, తెలిసి కూడా మళ్ళీ చనిపోతా అని అంటున్నావు.
నేనేం చెప్పలేను నాన్న, నీ ఇష్టం వచ్చింది చెయ్యి. ఒక్క ఛాన్స్ మాత్రం ఇవ్వని అడుగుతున్నా, నీ చెల్లి కోసం నీ పిల్లల కోసం నేను అడిగేది. ఒక్క ఛాన్స్ ఇచ్చి అన్న చెప్పినాడు నా పిల్లల జీవితం బాగుంటుంది అనుకుంటే నాతో కూడా రా, అర్థమైందా? నేను కానీ మార్చలేకపోతే ఇదే ప్లేస్కి రేపు వచ్చి నువ్వు నేను ఆపను, ఓకేనా?
అక్క. చెప్పింది మాట వినాక రాక్క, ఇంటికి వెళ్దాం రాక్క.
రా నాన్న, రా నాన్న,
పిచ్చి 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 చేస్తున్నావు ఏంది?
గమ్మున్నా. ఏం చేయాలి చెప్పక్క, నువ్వు ఈ విధంగా చేపిస్తావంటే నాకే విరక్తి కలుగుతా ఉంది తెలుసా.
అన్న అందులో మీరు వెళ్ళిపోండి అన్న, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
పిల్లలు ఏం కావాలా?
నా జా నాకు పిల్లలు వద్దు, ఎవరు వద్దు అన్న.
ఇప్పుడు నువ్వు ఇలా చేస్తే ఏమనుకుంటే నిజంగా ఏదో తప్పు చేసింది, ఇలా పడిపోయింది అని అనుకుంటారు కదా అక్క.
నిజమే కాదు చెప్పు. జనాలు ఈనక్క జనాల సమాజంలో ఏమనుకుంటారు, ఏదో తప్పు చేసిన వాళ్ళు మొగుడు పట్టుకుని ఇలా ఏమన్నా లోపల చనిపోయింది అంటారు.
ఎవరెన్నన్నా అనుకో,
నీదేం నువ్వు సాధించలేవు చచ్చిపోవడం వల్ల. ఏం సాధిస్తావు చెప్పు? నీ పిల్లలకి చెడ్డ పేరు, నీ చెల్లికి చెడ్డ పేరు, నీకు కూడా చెడ్డ పేరు. ప్రశాంతత తేడా ఉందా? లక్షలంగా ఒక పెళ్లి చేసుకుంటాడు నీ మొగుడు. నువ్వు అవన్నీ ఆలోచించడం లే, చచ్చిపోతే మొత్తం క్లియర్ అయిపోతాయి అనుకుంటున్నావు. పిచ్చిదాని అక్క నువ్వు, అసలు అర్థం కావటం లేదు నీకు. ఒకసారి బ్రెయిన్ ఆలోచించు, ఆ టెన్షన్స్ అన్నీ తీసేసి ఇప్పుడు ప్రజెంట్ ఏం జరుగుతుంది, మనం ఇట్లా చేస్తే ఏమవుతుంది అని అది ఆలోచించు. అది ఆలోచించుకుంటా నువ్వు ఇదే చచ్చిపోతాను చచ్చిపోతాను ఎంతసేపు పడుతుంది చచ్చిపోవడానికి? ప్రతి ఫ్యామిలీలో వస్తాయి గొడవలు సమస్యలు, అందరూ ఇదే తెంచుకుంటున్నారా చెప్పక్క? అమ్మాయి కూడా రేపు మరుసటి ఏమైనా చేసుకుంటే ఆ పిల్లల జీవితం ఏం కావాలా?
ఎవ ఎవరు ఏమేం చేసుకోరు.
నిన్నే బాగా చూసుకున్నాడు, నీ పిల్లలు బాగా చూసుకుంటాడు నీ మొగుడు. చెప్పు, జీవితాంతం నీ పిల్లలు అదే గుర్తు తెచ్చుకొని నేర్చుకుంటారు, మా అమ్మ లేదు, మా అమ్మ లేదు, మా అమ్మ లేదు అనేసి.
ఏం
నీకు ఇవన్నీ ఎందుకు గుర్తుకు రావటం లేదు అక్క, నాకు అర్థం కావటం లేదు.
రాక్క.
లేయరా లేయరా, వస్తాలే ఇంటికి వస్తాలే.
లేనన్నా లేనన్నా వస్తుందిలే,
అయ్యో అయ్యో, మా తాళ రాతలు ఇట్లా రాసాడు దేవుడు.
కొట్టద్దు నాన్న, ఏడవద్దు, అక్క వస్తుంది గమ్ము, నువ్వు ఫీల్ అవ్వద్దు నాన్న. నువ్వు ఎందుకు చిన్న వయసులో నువ్వు ఏడ్చి మళ్ళీ నీ వల్ల అమ్మాయి ఏమైనా చేసుకుని హెల్త్ ఖరాబ్ అవుతుంది.
ప్లీజ్ అన్న, మీరే మాకు ఏదో ఒకటి చేయండి అన్న, మీ కాళ్ళు పట్టుకుంటాను.
నేను తీసుకొస్తా, నేను తీసుకొస్తాను గమ్ము, వద్దు నాన్న గమ్ముండు, నువ్వేం ఫీల్ అవ్వద్దు అక్క, నేను తీసుకొచ్చే బాధ్యత నాది. అన్నకేమన్నా సరే నా ఇంటికి తీసుకొస్తా మిమ్మల్ని అందరినీ, మీరేం భయపడద్దు ఓకేనా అక్క? నా మీద నమ్మకం ఉందా లేదా? నువ్వు చెల్లి మోహన్ చూడు, అమ్మాయి అంత బాధపడుతున్నా అర్థం చేసుకో అక్క. వాళ్ళు ఏడిపించడం నీకు అవసరమా? నీకు నాకు ఇది లేదన్నా, నాకు ఇది కష్టంగా ఉందన్నా, నా ఫ్యామిలీ ఉన్నదండి, నేను ఇప్పుడు ప్రజెంట్ ఉంది, నేను కాదన్ను.
అన్న
నీకు రేపటి నుంచి ఉంటే నన్ను అడుగు అన్నా, నువ్వు చెప్పావు, నేను తీసుకొచ్చావు, నా జీవితం ఎట్టున్నదన్న అప్పుడు చెప్పు.
తను మారడు, అస్సలు మారడన్నా.
మారడన్నప్పుడు నేనున్నాను కదా, ఒకసారి ఛాన్స్ నా కోసం.
ఒకే ఒక్కసారి అన్న అన్నాడు ఏమే, లేదు తమ్ముడు అనుకో, నీకు తమ్ముడు అన్నా అనుకో, అన్నాను అనుకో,
అక్క రాక్క, అన్నయ్య చెప్తాడు నన్ను కదా, రాక్క.
ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడు నాన్న. నేను మార్చలేకపోతే నీ వల్ల ఏం చేసుకో. ఇప్పుడు నేను ఈ రోజు వచ్చినాను, రేపైతే నీకు కూడా కాలేను కదా నాన్న. నీ జీవితం నీ పిల్లల జీవితం మంచిగా ఉండాలని నీ అదృష్టం బాగుంది నాన్న. నిజం చెప్పాలంటే నీ టైం బాగున్నది కాబట్టి నేను ఇక్కడికి రాగలిగిన. ఆలోచించు, ఇంటికి రా, పిల్లల మొహం చూడు, నీ సమస్య ఈ రోజుతో క్లియర్ అయింది అనుకో. రేపటి నుంచి ఇదే కంటిన్యూ అయితే నీకు ఇష్టం వచ్చింది చేసుకో, నేను ఆపను, ఓకేనా? పద ఇంటికి పోదాం. ఏం కాదు, నీ ప్రాబ్లం క్లియర్ చేయకపోతే నన్ను అడుగు. పద ఇంటికి పోదాం.
ఏడవకురా. ఇగో తల్లి లేక ఎంతమంది తల్లాడుతురు తెలుసా? నువ్వు చనిపోతే మీ పిల్లలు ఏం కావాలి, మీ చెల్లి ఏం కావాలి, వాళ్ళ గురించి ఆలోచించురా ఒక్కసారి.
ఇంటికాడ మీ పిల్లలు ఎదురు చూస్తుంటారు అక్క, స్కూల్కి వెళ్ళేసి వచ్చా పాపం, వాళ్ళు ఏం తప్పు చేశారక్క?
పిల్లల గురించి తలుచుకుంటే ఏడుపు వస్తుంది అన్న.
బాధపడబాకక్క, వాడేదో అనుమానం ఓ ఓలా ఇంక అనకూడదు, వాడు చెడ్డ వాడన్నాడు అనేసి నువ్వు ఈ విధంగా మీ చెల్లిని మీ పిల్లల్ని బాధ పెడతా ఉంటే తప్పుకు నీదే కాదా? నువ్వు ఈ విధంగా లక్షణంగా ఉంటావు, ఇంకొక పెళ్లి చేసుకుంటాడు అక్క, వాడిదేం కాదు, రెండు రోజులు మర్చిపోతాడు నిన్ను. నీ బిడ్డలు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు, మా అమ్మ లేదు మా అమ్మ లేదు అనేసి. చుట్టుపక్కల వాళ్ళందరూ ఏమనుకుంటారు, నువ్వేదో తప్పు చేసావు అందుకు వాడు ఏదో అన్నాడు ఇంకా చనిపోయింది అంటారు. ఆ అమ్మాయిని ఎవరైనా లెక్క చేస్తారా? వాళ్ళ అక్క ఇట్లా చేసింది అట్లా చేస్తుంది ఆ అమ్మాయికి చెడపేరు. నువ్వేమీ లెక్క చేయకుండా నేను నన్ను అన్నాడు నేను చచ్చిపోతానని అన్నాడు అంటా ఉన్నావు.
పిల్లల ముఖాలు ఆమె ముఖాలు చూసి ఏంట్రా, సరేనా? ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకు.
ఏడవద్దు,
సరే
ఓకేనా? ఆ అమ్మాయికి ప్రామిస్ చేయి ఇంకొకసారి ఈ పనులు చేయను. నేను రెండు రోజుల్లో నీ ప్రాబ్లం క్లియర్ చేయకపోతే నీకు నచ్చింది చేసుకో. గమ్మునన్న, ఏడవద్దు గమ్మునన్న.
ఏడవకురా.
ఏడోగాకురా, ఏడోగాకు, ప్రామిస్ చెప్తాను, ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి.
నేను ఇప్పుడు వస్తాను ఇంటికి తీసుకొని బండి తీసుకొని వస్తాను. ఏం ప్రాబ్లం వచ్చినా నేను మాట్లాడతా, ఒక్కసారి మాత్రం నాకు ఛాన్స్.
సరే.
ఓకే, బండి తీసుకున్నా
ఎంతమంది తల్లి లేక ఎంతమంది పిల్లలు, అనాథ పిల్లలు ఎంతమంది తల్లాడుతుర్రు చూస్తున్నావు కదా. ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకు. వాళ్ళు మంచిగా చూసుకొని వాడంటా వాడిని వదిలిపెట్టేసేయి. నీ పిల్లల గురించి మీ చెల్లె గురించి బతుకు. మీ మమ్మీ లేదు మీ డాడీ లేరు అని అంటున్నావు. నువ్వు ఇప్పుడు చనిపోతే వాళ్ళ పరిస్థితి ఏంది చెప్పు? రేపు రేపు ఆ అమ్మాయి ఇప్పుడు మ్యారేజ్ చేసుకోవాల్సి వస్తుంది, ఆమె పరిస్థితి ఏంది? పోయి ఇంటికాడికి వెళ్ళి మాట్లాడి ఏదన్నా ఒకటి చేస్తుంది. బండి
వస్తా ఉండు, నేను వస్తాను.
సరే సరే.
అక్కని తీసుకోరా. సో వాళ్ళ హస్బెండ్కి అనేది కొద్దిగా లేనిపోని రూమర్స్ అంటే పక్కన వాళ్ళు చెప్పడం వల్ల, లేదంటే ఆయనకు అనుమానం వల్ల అమ్మాయిని కొద్దిగా మెంటల్గా డిస్టర్బ్ చేయడం వల్ల అమ్మాయి ఫైనల్గా డెసిషన్ తీసుకునింది. సో సమస్య వచ్చినప్పుడు మనం ఎదిరించి పోరాడాలే కానీ ఇట్లా ఫైనల్ డెసిషన్ ఈ ఈ విధంగా ఉంటే మన సమస్యలు క్లియర్ అయిపోతాయి అనుకోవడం పిచ్చితనము. ఇంకొకటి ఏంటంటే అమ్మాయికి చిన్న పిల్లలు ఇద్దరు, అంటే స్కూల్కి వెళ్ళి వచ్చే పిల్లలు ఉన్నారు. సో ఒక చెల్లెలు కూడా. సో వాళ్ళ అదృష్టమో ఏమో మనం సమయానికి వచ్చి ఇట్లా సేవ్ చేసాము. నేను చెప్పేది అదొకటే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు ఉంటాయి. సమస్యలు వచ్చినప్పుడు అయితే ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆలోచన తీసుకోవద్దు. మనల్ని నమ్ముకొని మన ఫ్యామిలీ చాలామంది జీవితాలు ఆధారపడి ఉంటాయి.
మనం లేకపోతే వాళ్ళు ఏ విధంగా ఎట్లా సఫర్ అవుతారో అది ఒకరు దృష్టిలో పెట్టుకోండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే అండ్ నా వీడియోస్ నచ్చినట్లయితే మీ సపోర్ట్ ఒక సబ్స్క్రైబర్లో తెలియజేయండి. మీ సపోర్ట్ ఉంటే నాకు కూడా ఇంకా ఎన్నో వీడియోస్ చేయాలని కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
My dear Markandeya మంచి మాట చెప్తారా?